ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే నినాదం, Lokesh deputy C M, Lokesh deputy C M, Lokesh deputy C M. T D P శ్రేణులంతా లోకేష్ను డిప్యూటీ సీఎం చెయ్యాలి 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 అంటూ వాళ్ళ నినాదాలతో హోరెక్కెత్తిస్తున్నారు. అయితే దీని పట్ల JanaSena నేతలు ఇంతవరకు స్పందించలేదు. అయితే సాధారణంగా దీని పట్ల స్పందించొద్దని PawanKalyan గారు చెప్పారా, లేక వాళ్ళే సొంత నిర్ణయాలతో ఆగిపోతున్నారా, లేక కూటమిలో చిచ్చు పెట్టే విధంగా ఈ వ్యాఖ్యలు చేయకూడదని ఆగిపోతున్నారా అనేది ఇప్పటి వరకు అయితే సస్పెన్స్గా ఉంది. అయితే తాజాగా లోకేష్ను డిప్యూటీ సీఎం చెయ్యాలంటూ TDP నేతలు కోరుతుంటే PawanKalyan సీఎంగా చూడాలని తమకు ఉందని JanaSena నేత KiranRoyal చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి అభిమానులు, తెలుగు రాష్ట్రాల ప్రజలు పవన్ సీఎం హోదాలో చూడాలని కోరుకుంటున్నారని చెప్పారు. కూటమిగా ఉన్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని TDP నేతలకు సూచించారు. ఇదిలా ఉంటే మరోవైపు దావోస్ పర్యటనలో మంత్రి భరత్ ప్రసంగంపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అసందర్భ ప్రసంగాలు చేయొద్దని ఆయన మందలించారు. ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే వ్యక్తిగత అభిప్రాయాలు బహిరంగ వేదికపై మాట్లాడవద్దని భరత్కు చంద్రబాబు హితబోధ చేశారు. భవిష్యత్తులో లోకేష్ సీఎం అంటూ జ్యూరిష్లో మంత్రి భరత్ వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే.
యూత్ లీడర్ మా నారా లోకేష్ గారు, హైలీ ఎడ్యుకేటెడ్, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, ఆ రాజ్యసభ ఎంపీలలో స్టాన్ఫర్డ్ నుంచి చదివిన వాళ్ళు ఎవరు లేరండి. So very highly educated. So he knows what to do, when to do everything. So perfect blend ఉంది మాకు, ఇట్లా సీనియరు, ఇట్లా జూనియరు. We have a అంటే లాంగ్ టర్మ్ విజన్, ఒక ఆలోచన చేస్తే ఫ్యూచర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీకి ఉంది అని చెప్పేదానికి ఒక క్లారిటీ ఉందన్నమాట మా పార్టీలో. అండ్ నచ్చినా నచ్చకపోయినా ఎవరికైనా ఫ్యూచర్ is Lokesh గారు. అండ్ కాబోయే కాబోయే ముఖ్యమంత్రి కూడా మన లోకేష్ గారు ఫ్యూచర్లో. అలాగే మన రామ్మోహన్ నాయుడు.
అయితే TDP శ్రేణులంతా లోకేష్ను డిప్యూటీ సీఎంగా చూడాలని, వీలైతే సీఎంగా కూడా చూడాలని TDP శ్రేణులంతా అంటున్నారు. మరోవైపు JanaSena శ్రేణులు మా PawanKalyan డిప్యూటీ సీఎం ఏంటి, ఆయన తలుచుకుంటే సీఎం అయిన అవ్వగలడు, ఆయనకు ఆ కెపాసిటీ ఉంది, మీ యొక్క మీ లోకేష్ని మీరు డిప్యూటీ సీఎంగా చూడాలనుకుంటే మా PawanKalyan గారిని మేము సీఎంగా చూస్తాము అని వాళ్ళు కూడా అంటున్నారు. అయితే దీని పట్ల వైసీపీ నేతలు వేరే విధంగా స్పందిస్తున్నారు. లోకేష్ భవిష్యత్తులో సీఎం అవుతారని మంత్రి భరత్ చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి అంబటి రాంబాబు సెటర్ వేశారు. దావోస్ వెళ్లి ఏం సాధిస్తారో కానీ లోకేష్ ముఖ్యమంత్రి కావాలని వెల్లడించారని ట్వీట్ చేశారు.
భరత్ వ్యాఖ్యలపై సీఎం చంద్రబాబు సీరియస్ అయిన విషయం తెలిసిందే. లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని పలువురు నేతల వ్యాఖ్యలపై స్పందించిన అధిష్టానం వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీపై రుద్దవద్దని ఇప్పటికే ఆదేశించింది. అయితే ఈ వివాదాలకు చెక్ పెట్టాలంటే అటు PawanKalyan అయినా ఇటు లోకేష్ బాబు అయినా మాట్లాడాలి. కానీ ఇప్పటి వరకు PawanKalyan కానీ లోకేష్ కానీ చంద్రబాబు కానీ ఈ విషయం పట్ల ఏ విధంగా మాట్లాడలేదు. దీన్ని అలుసుగా తీసుకొని వైసీపీ పార్టీ కూడా మీలో మీరు కొట్టుకు చావండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అన్న విధంగా వాళ్ళు కూడా సెటైర్లు వేస్తున్నారు. అయితే ఎవరు నేతలు, ఎవరు పార్టీ అధిష్టానాల స్టాండర్డ్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ అధిష్టానాల్లో ఉన్న అధినేతలను వాళ్ళ సీఎంగా చూడాలని, డిప్యూటీ సీఎంగా చూడాలని ఎవరి నేతలకు వాళ్ళకు ఉంటుంది, ఏ పార్టీ నేతలకు కావాల్సింది వాళ్ళకు ఉంటుంది. కానీ ఒక కూటమిలో ఉన్నప్పుడు ఆ కూటమికి సంబంధించినటువంటి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాల్సిందే అంటున్నారు అధిష్టాన పెద్దలు. అయితే కింది స్థాయి నేతలు ఈ విధంగా మాట్లాడడం పట్ల అటు TDP అధిష్టానం కానీ ఇటు JanaSena అధిష్టానం కానీ ఏ విధమైనటువంటి స్పందన లేకపోవడం ఈ అంశం పట్ల కార్చిచ్చు రెగ్గొట్టేలా ఉంది. అయితే ఈ వివాదం ఇలానే ఉంటుందా, ఇంకా ముదురుతుందా, ఈ వివాదం వల్ల కూటమి మధ్య చీలికలు వస్తాయా అనే దాని పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే ఈ యొక్క వివాదం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే డిప్యూటీ సీఎంగా లోకేష్ బాబు అవుతారా లేక సీఎం PawanKalyan అవుతారా అనే దాని పట్ల కూడా మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
యూత్ లీడర్ మా నారా లోకేష్ గారు, హైలీ ఎడ్యుకేటెడ్. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, ఆ రాజ్యసభ ఎంపీలలో స్టాన్ఫర్డ్ నుంచి చదివిన వాళ్ళు ఎవరు లేరండి. So very highly educated. So he knows what to do, when to do everything. So perfect blend ఉంది మాకు, ఇట్లా సీనియరు, ఇట్లా జూనియరు. We have a అంటే లాంగ్ టర్మ్ విజన్, ఒక ఆలోచన చేస్తే ఫ్యూచర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీకి ఉంది అని చెప్పేదానికి ఒక క్లారిటీ ఉందన్నమాట మా పార్టీలో. అండ్ నచ్చినా నచ్చకపోయినా ఎవరికైనా ఫ్యూచర్ is Lokesh గారు. అండ్ కాబోయే కాబోయే మంత్రి కూడా మన లోకేష్ గారు ఫ్యూచర్లో.